ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరికీ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు తెలియజేయబోతున్నాను. ఈ యొక్క సువార్త పఠనంలో సబ్బాతు సమస్య గురించి చదవబడుతూ ఉంది. అంటే ఒకరోజు యేసు ప్రభు మరియు తన శిష్యులు విశ్రాంతి దినము రోజున ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంటే యూదుల ఆచారం ప్రకారము వారికి కొన్ని హద్దులు అనేవి ఉన్నాయి. ప్రయాణం చేయటానికి కొన్ని హద్దులు అనేవి వారికి చట్టంలో రాయబడి ఉన్నాయి. వారు కేవలం రెండు వందల క్యూబిట్స్ మాత్రమే ప్రయాణించాలని కొన్ని షరతులు ఉన్నాయి. ఒక క్యూబిట్ అంటే పద్దెనిమిది ఇంచులు, అనగా రెండు వేల క్యూబిట్స్ అనగా మూడు వేల అడుగులతో సమానం. మనం మైల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే యాభై ఏడు మైళ్ళు, కిలోమీటర్ల ప్రకారం చూసుకున్నట్లయితే తొంభై ఒక్క కిలోమీటర్లు నడవచ్చు అని, ప్రయాణం చేయవచ్చు అని ఆ యొక్క చట్టంలో రాయబడి ఉంది. అంటే యేసు ప్రభు మరియు శిష్యులు పొలం గుండా పోతూ ఉన్నప్పుడు వారు పొలంలో ఉన్న ఆ యొక్క ఆహారాన్ని భుజిస్తూ ఉన్నారు. అంటే పొలంలో ఉన్న వెన్నులను త్రుంచి తింటూ ఉన్నారు. అప్పుడు కొంతమంది పరిసయ్యులు చూసి, ఎందుకు సాబత్ రోజున ఇవి చేస్తూ ఉన్నారు అని యేసు ప్రభును ప్రశ్నించారు పరిసయ్యులు. అయితే ఇక్కడ మనం దీని యొక్క చరిత్ర, ఈ యొక్క ఆచారం మనం చూసుకున్నట్లయితే, అలనాడు ఇజ్రాయేలు ప్రజల్లో ఒక గొప్ప ఆచారం అనేది ఉంది. వాళ్ళు ఏ పంట వేసినా కానీ కోత కోయు సమయంలో వారు కొంచెం భాగం అనేది వదిలిపెట్టాలి. ఎందుకంటే ప్రయాణం చేస్తున్న వారి కోసము మరియు పేదవారి కోసము కొంత భాగం అనేది ఆ పొలంలోనే కోయకుండా వదిలిపెట్టాలి. ఆ యొక్క ఆచారం అనేది అలనాడు ఆ ప్రజల్లో కొనసాగబడుతూ ఉంది. అయితే పొలం గుండా పోతున్న యేసు మరియు యేసు ప్రభుని యొక్క శిష్యులు అవి తింటూ ఉన్నారు. తింటూ ఉన్న సమయంలో పరిసయ్యులు వచ్చి, మీరు సాబత్ రోజున ఇది చేయటము సబబు కాదు అని చెప్పేసి చెప్తున్నప్పుడు క్రీస్తు ప్రభు కొన్ని ఉదాహరణలను తీసుకొని వస్తున్నారు వారి ముందుకి. ధర్మశాస్త్రంలో దావీదు మహారాజు ఆకలి కొన్నప్పుడు మందిరంలోకి వెళ్ళి దివ్య ఆహారాన్ని భుజించలేదా? తన శిష్యులు ఆ యొక్క ఆహారాన్ని భుజించలేదా? ఎక్కడికైతే యాజకులు తప్ప మరి ఒకరు మరి ఒకరికి అనుమతి లేదో ఆ ప్రదేశానికి వెళ్ళి వారు భుజించలేదా?
అని కొన్ని ఉదాహరణలు తీసుకొని వచ్చినప్పుడు వారు వారి యొక్క వారు వారి యొక్క మాటలను ఆపివేశారు. దాని తర్వాత క్రీస్తు ప్రభు అంటున్నాడు, ఇదంతా గొప్పది కాదు, నేను మీ ఎదుట ఉన్నాను, అది గొప్పది, మీరు కారుణ్యము చూపవలెను. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసుకున్నట్లయితే క్రీస్తు ప్రభు మంచిగా తెలియచేస్తూ ఉన్నారు. నేను కనికరమును కోరుచున్నాను, బలిని కాదు అని చెప్పేసి మనందరికీ క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ప్రజల పట్ల కనికరం చూపించండి, నాకు బలులు అర్పణలు అవసరం లేదు, కానీ మీ యొక్క కరుణ ఇతరుల మీద చూపించబడాలి అని చెప్పేసి క్రీస్తు ప్రభు ఈ యొక్క సువార్త ద్వారా మనందరికీ తెలియచేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క వాక్యాలను పాటిద్దాం, మన యొక్క జీవితంలో దాన్ని అనుసరిద్దాం. ఆమెన్.